ఇటు మెగాభిమానులు అటు సినీ ప్రేక్షకులు ఎంతో ఎగ్జైట్మెంట్ తో ఎదురు చూస్తున్న సమయం రానే వచ్చేసింది. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ టైటిల్ పాత్రలో నటించిన భారీ budget pan India movie Game Changer. ఈ మూవీ ట్రైలర్ ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. మాస్ ఎలిమెంట్స్ తో పాటు శంకర్ మార్క్ మెసేజ్ ఓరియంటెడ్ చిత్రంగా లార్జర్ దెన్ లైఫ్ మూవీగా గేమ్ ఛేంజర్ ను ఆవిష్కరించినట్లు స్పష్టంగా ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి చేతుల మీదుగా గేమ్ ఛేంజర్ ట్రైలర్ విడుదల కావటం విశేషం. ఇంతకీ రాజమౌళి గేమ్ ఛేంజర్ గురించి ఏమన్నారు?
ముందుగా ట్రైలర్ విషయానికి వస్తే 100 ముద్దలు తినే ఏనుగు ఒక్క ముద్ద వదిలిపెడితే దానికి వచ్చే నష్టం ఏమీ లేదు. కానీ ఆ ఒక్క ముద్ద 1,00,000 చీమలకు ఆహారం. నేను అడిగేది ఆ ఒక్క ముద్దే అని గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ చెప్పే డైలాగ్స్ తో గేమ్ ఛేంజర్ ట్రైలర్ మొదలైంది. కలెక్టర్ కి ఆకలి వేస్తుందని రౌడీ గ్యాంగ్ లో ఒకరు అనడం, ఆ తర్వాత డైలాగ్స్ అండ్ సీన్స్ అదిరిపోయాయి. రాకీరా సార్కి సార్ అని హీరో చెప్పే డైలాగ్ హైలైట్ గా నిలిచింది. హెలికాప్టర్ లో నుంచి లుంగి కట్టుకొని చరణ్ దిగే సీన్ అభిమానులకు విజువల్ ఫీస్ట్ అని చెప్పాలి. అలాగే మా పార్టీ సేవ చేయడానికే కానీ సంపాదించడానికి కాదు అని చెప్పే డైలాగ్ సదరు సన్నివేశాలు సినిమా పొలిటికల్ థ్రిల్లింగ్ గా ఎంగేజింగ్ గా అని వర్గాల ప్రేక్షకులను మెప్పించేలా గేమ్ ఛేంజర్ సంక్రాంతికి సందడి చేయబోతున్నారని తెలుస్తుంది. దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి మాట్లాడుతూ శంకర్ గారు ఫస్ట్ తెలుగు సినిమా అని అంత చెబుతుంటే అవునా నిజమా అని అనిపించింది. కానీ తెలుగు వాళ్ళకి శంకర్ గారు తమిళ దర్శకుడు కాదు, మన తెలుగు దర్శకుడే. శంకర్ గారు అంటే తెలుగు వారందరికీ గౌరవం. ఈ గౌరవంతోనే దిల్ రాజు గారు ఈ మూవీని శంకర్ గారితో తీసి ఉంటారు. ప్రస్తుతం ఉన్న కుర్ర దర్శకులు మమ్మల్ని చూసి గర్వపడుతుంటారు, కానీ మేం మాత్రం శంకర్ గారిని చూసి గర్వపడుతుంటాం. ఆయనే డైరెక్టర్లకు ఓజీ, ఒరిజినల్ గ్యాంగ్స్టర్. మనకున్న పెద్ద కళల్ని సినిమాగా తీస్తే డబ్బులు వెనక్కి వస్తాయని అందరికీ కాన్ఫిడెంట్ ఇచ్చిన డైరెక్టర్ శంకర్ అని రాజమౌళి అన్నారు. ఈ మూవీతో వింటేజ్ శంకర్ గారినే చూస్తాం. ఒకే ఒక్కడు నాకు చాలా ఇష్టమైన సినిమా. ఆ స్థాయిని మించేలా గేమ్ ఛేంజర్ ఉంటుందనిపిస్తుంది. ట్రైలర్ చూస్తే ప్రతి షాట్ సీన్ ఎగ్జైట్మెంట్ ను ఇచ్చింది. మగధీర నుంచి త్రిబుల్ ఆర్కే రామ్ చరణ్ ఎంతో ఎదిగిపోయాడు. మగధీర టైంలో రామ్ చరణ్ ను హీరో అని పిలుస్తూ ఉండేవాణ్ణి అని రాజమౌళి చెప్పారు. హెలికాప్టర్ నుంచి లుంగి కట్టుకొని కత్తి పట్టుకొని దిగుతుంటే విజువల్స్ ఎలా వస్తాయో నాకు తెలుస్తుంది. జనవరి 10న థియేటర్స్ లోకి గేమ్ ఛేంజర్ రాబోతుంది. అందరు థియేటర్లో చూడండి అని రాజమౌళి అన్నారు.